కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఒక్కసారిగా స్కూల్ టీచర్గా మారిపోయారు. దేశ ఆర్థిక మంత్రి అయిన ఈ సీనియర్ పొలిటీషియన్ పిల్లల్లో ఒకరిలా కలిసిపోయి వారికి అచ్చమైన తెలుగులో పర్యావరణ పాఠాలు బోధించారు.
సో ఇప్పుడు ఏంటి, ఇది గవర్నమెంట్ స్థలం. గవర్నమెంట్ అంటే స్టేట్ గవర్నమెంట్గా ఉండిన స్థలాన్ని సెంట్రల్ గవర్నమెంట్కి ఇచ్చారు. సెంట్రల్ గవర్నమెంట్కి ఎందుకు ఇచ్చారు? ఇక్కడ ఒక పెద్ద అకాడమీ తయారు.
శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం పాలసముద్రం సమీపంలో ఉన్న NACIN National Academy of Customs, Indirect Taxes and Narcotics ను కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ సందర్శించారు. నాసిన్ ఆవరణంలో ఏపీ ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్తో కలిసి మియావాకీ విధానంలో మొక్కలు నాటే కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక రైతుల్ని, పాలసముద్రం ఉన్నత పాఠశాల విద్యార్థులను భాగస్వాములను చేశారు. ఉమ్మడి అనంతపురం జిల్లా నీటి ఎద్దడితో ఎడారిగా మారకుండా ఉండాలంటే మొక్కలు పెంచాల్సిన ఆవశ్యకతను నిర్మలా సీతారామన్ వివరించారు. పర్యావరణ పరిరక్షణపై విద్యార్థులకు క్లాస్ తీసుకున్న నిర్మలా సీతారామన్ మొక్కల విశిష్టత, ఉపయోగాలు అనే అంశంపై విద్యార్థులకు అచ్చ తెలుగులో వివరించారు.
సో ఇప్పుడు ఏంటి, ఇది గవర్నమెంట్ స్థలం. గవర్నమెంట్ అంటే స్టేట్ గవర్నమెంట్. ఇది గవర్నమెంట్ స్థలం. గవర్నమెంట్ అంటే స్టేట్ గవర్నమెంట్గా ఉండిన స్థలాన్ని సెంట్రల్ గవర్నమెంట్కి ఇచ్చారు. సెంట్రల్ గవర్నమెంట్కి ఎందుకు ఇచ్చారు? ఇక్కడ ఒక పెద్ద అకాడమీ తయారు చేయాలని. ఆ అకాడమీలోనే మనం నిలబడి ఉన్నాం ఇప్పుడు. ఇక్కడ ఈ భూమిని ఉపయోగించుకొని ఈ అనంతపురం జిల్లాలో పెద్ద ప్రాబ్లం ఏంటి మీకు? వర్షాలు రావు,
Yes.
ఎండిన గాలి, దాంట్లో తేమ ఉండదు, రైటా?
Yes, ma'am.
తేమ లేని గాలి రావడం వల్ల ఇంకా నీళ్ళని పైకి తీసుకొచ్చేస్తుంది, భూమిలో నీళ్ళు ఉండదు. సో అనంతపురం ఒక రకంగా ఎడారి అయిపోతుంది, తెలుసు కదా మీ అందరికీ.
Yes, ma'am.
రాజస్థాన్లో జైసాల్మీర్ని ఒక జిల్లా ఉంది, అది ఎడారి, కంప్లీట్ ఎడారి. కానీ అక్కడను అట్లాగే కచ్ అని గుజరాత్లో ఒక డిస్ట్రిక్ట్ ఉంది. గుజరాత్లో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ కూడా ఎడారియే, కానీ సముద్రం దగ్గర ఉంది కాబట్టి సముద్ర నీళ్ళంతా కూడా లోపల వచ్చి వచ్చి అక్కడ ఉప్పు నీళ్ళు అయిపోయింది. అంద అక్కడ ఉప్పు తయారు చేస్తారు. ఆ రెండు జిల్లాలు కూడా ఇవాళ వ్యవసాయంలో పళ్ళు కాయగూరలు తయారు చేయడంలో చాలా ముందుకు వెళ్ళిపోయాయి. దేశవ్యాప్తంగా చూస్తే కచ్ జిల్లా నుంచి పళ్ళు కాయగూరలు విదేశాలకి ఎగుమతి అవుతున్నాయి, హైయెస్ట్ ఎక్స్పోర్ట్. ఇప్పుడు మనకు అనంతపూర్ జిల్లాని ఎందుకు అలా చేయలేము? చేయవచ్చా?
Yes, ma'am.
మనకు నీళ్లు ఉంటే మంచిది కదా, అందరికీ కాయగూరలు పెంచడం వ్యవసాయాలకి రైతులకి మంచిదే కదా.
Yes, ma'am. Yes, ma'am.
ఆ దృష్టిలో ఇక్కడ ముందుగా మనం మొదలు పెడుతున్నాం. మీ finance minister గారు కూడా ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ప్లీజ్ కమ్, మీరు వచ్చి నిలబడండి ఇక్కడ. మోదీ గారు
Nothing only the way. ఒకసారి స్టాంప్ చేయండి, స్టాంప్ చేయండి, స్టాంప్ చేయండి.
దాన్ని కొంచెం
ఓకే.
వెరీ
వద్దండి, వద్దులే అన్న. నువ్వు అట్లే ఆ- ఆ సైడ్కి వెళ్ళనా? ఆ పక్కకి వెళ్ళండి అన్న. అన్న, నువ్వు ఆ పక్క పోనా?
పిల్లలు ఫోటో రావాలి. పిల్లలందరూ ఒకసారి చక్కగా మీ ప్లాంట్ని చేస్తూ ఉండగా ఫోటో రైతన్న, thank you.
మన ఎందుకు కొడతారు?
Madam thank you గట్టిగా చెప్పండి.